Back to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు ఏది? మా అమ్మమ్మ.
అమ్మమ్మ.
అమ్మమ్మే.
పాప మనం అంత దూరం ఎక్కి రావద్దు, చిన్నగా మెట్లు ఎక్కాల. కొంచెం సన్నగా ఉండబట్టి అలాగ ఎక్కుతుంది, ఎక్కలేక అయిపోతుంది పని. అదిగో వీడియో తీస్తుంది మీ మనవరాలు, ఎలా ఎక్కువస్తుందా అని.
తీస్తుంది. ఏం పని ఉంది
అమ్మా
సన్నగా ఉండబట్టి పాపం ఎక్కగలిగిందమ్మ, మెట్లు ఎక్కలేదు.
ఏం చేద్దాం,
ఏం చేద్దాం?
తప్పదుగా తల్లి.
షబ్బా, కడుక్కొని రాపో.
అమ్మ ఎట తెచ్చింది అమ్మమ్మ?
ఎవరికి తెలుసు ఎట్ట తెచ్చింది, చేత్తో తెచ్చి.
బాబాయ్,
అబ్బా చీ,
మా అమ్మ వచ్చింది ఫ్రెండ్స్ పండక్కి.
ఇప్పుడు ఫుల్ హ్యాపీయా?
హ్యాపీ. మా మమ్మీ నా కోసం ఏమేమి తెచ్చిందో
ఏమో ఇవన్నీ ఏందో ముసలి ముసలి బక్కది ఇవన్నీ వేసుకుని రాకపోతే ఏమి?
మీతో షేర్ చేసుకుంటే మా మమ్మీ ఏమేమి తెచ్చింది.
పచ్చళ్ళేమో.
చేపల వాసన వస్తుంది.
నువ్వు ఫస్ట్ ఇది ఇయ్యి. చింతకాయ పచ్చడి. అది తీయద్దురా, ఇంకట్నే వచ్చింది చింతకాయ పచ్చడి.
ఇంకా దీంట్లో ఉంచుదాము. ఇది వచ్చేసరికి కారం, చింతకాయ పచ్చడి, కారము, ఏమో చేపలు.
కారమా?
నాకు ఎండు చేపలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా పిల్లలు తినరు అందుకని, అయినా కానీ ఇక్కడ చేపల్లో కొంచెం ఇసుక ఉండిద్ది, అందుకని మా ఊరు నుంచి మా అమ్మ నా కోసం తెచ్చింది.
ఓకే,
మా
వచ్చిందమ్మా ముసలి. ఇటుకిరా ఇటుకిరా,
చేపలు తీసుకొచ్చావా?
చేపలు వదినా మనం తీసుకుంది
ఆడ కూర్చో, మంచం మీద కూర్చో.
పెద్దదినా?
తీసుకో.
మంచినీళ్ళేరా,
నీకు ఇష్టమా?
Thank you పెద్దదినా,
మంచినీళ్ళే.
ముళ్ళలు ఎలాలి
నా కోసం నువ్వు పంపించావు, నాకు చాలా ఇష్టం.
చీర చీర పంపింది చూడు,
అవునా?
నా బట్టలు పంపలేదా?
నా బ్యాగ్లో చూడు చీర
చీర ఓకే, నాకు బట్టలు పంపలేదా? అంటే వదినికి మాత్రమేనా, కోడలికి లేదా?
ఇప్పుడు ఆడపిల్లలది కదా ఎక్కువ పండగ.
కోడలికి లేదా?
కొడలు కూడా ఉంది, ఎందుకు లేదు?
మరేది?
ఉగాది పండగ రాండి అత్తలు ముగ్గురు.
రమ్మంటవే, ఇప్పుడు నువ్వు వచ్చావుగా.
నేను ఆడపిల్లని కాబట్టి నాకు పంపించింది. మీరు వెళ్తే మీకు కూడా పెడతారు.
లేదు, ఎవరైనా పని చేసిందా?
పెద్దన్న ఫోన్ చేశాడు.
పెద్దన్న చేశాడమ్మా.
తాగు.
పెద్దమ్మాయి ఏం ఫోన్లు చేసింది? అత్త పెద్ద
నువ్వు ఇంకా ఇక్కడి నుంచి నేను వస్తా చూడు 7 గంటల బస్కి, దానికోసం 11:00 ఈడే ఉంటావు. నేను ఇంటికి రాకుండా షాప్లో నుంచి తీసుకొస్తాను నీకు.
సరే, ఫస్ట్ ఏంది, ఏం తెచ్చిందో, ఏమిచ్చి పంపించారో చూడు.
చూద్దాం.
నైటా?
ఈ చీర బాగుందే.
నైట్ బస్కా?
అయ్యో పడిపోయింది.
నైట్ బస్కా?
నిన్ననే చేసా నైట్ బస్కి. నిన్ననే దాంతో అప్పచ్చలు చేసుకున్నాం మేము.
చెయ్యాలి
చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత బరువైనా బిడ్డ కోసం అక్కడి నుంచి తీసుకొచ్చింది.
పిల్లగాలైతే తెల్ల ఉంది, జుట్టు ఉంది,
మా ఏ చీర వదిన పంపింది?
ఎర్రది కవర్లో పెట్టిన చూడు, పెట్టి ఇచ్చింది. అది
ఇదిగో. మా అమ్మ చీరలు కూడా భలే ఉంటాయి ఫ్రెండ్స్, నాకు కూడా ఉండవు. మా అమ్మ అన్నీ ఖరీదైనవి, సూపర్గా ఉంటాయి మా అమ్మ చీరలు ఫస్ట్ నుంచి అంతే.
ముసలి చాయ్ తాగుతావా?
పెట్టిస్తే బాగా
పెట్టిస్తా ఇప్పుడు.
నా కోసం నా పుట్టింటి నుంచి శారీ పండక్కి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది, పింక్ కలర్ కదా మమ్మీ,
అవును బాగుంది. ముసలిదాంది ఈ చీర నేను దొబ్బేస్తా.
కాటన్ చీర.
ఏ ముసలి దొబ్బేనా?
దెబ్బ
ఇదిగో నా చూడు, ఇది చూపించు.
బాగుంది.
వదిన జాకెట్ కుట్టించుకొని అది పాలు కూడా పాలేద్దాం అనుకుని
ఇదిగో ఇదే చీర ఫాల్ కూడా ఫ్రెండ్స్ షింక్ చేసింది.
నీళ్ళలో ఉతికి కూడా నానబెట్టి కూడా పంపింది.
ఈ చీర బాగుంది, నాకు ఈ చీర నచ్చింది.
ఇదిగో మమ్మీ, మమ్మీ ఇది చూపి.
తీసుకో తల్లి, ఈడే పెట్టిపోతా దానికి.
చూపిస్తున్నానే.
ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది, సన్నగా డిజైన్ వచ్చిందిలే, మరీ హెవీ కాకుండా సన్నగా బాగుంది. శారీ బాగుంది. పండక్కి నా పుట్టింటి నుంచి నాకు బట్టలు వచ్చినాయి ఫ్రెండ్స్.
కట్టుకో, సంతోషించు.
కట్టుకుంటా, కుట్టించుకుంటాను. టైం ఈ 2 రోజులు టైం ఉంది కదా, కుట్టించుకుంటాను. చాలా బాగుంది, పింక్ కలర్ కదమ్మా, సూపర్ ఉంది.
పింక్.
నాకు ఎప్పుడు చూడు పింకు గ్రీను.
నువ్వు వేసుకున్నది కూడా పింక్ గ్రీనే.
నువ్వు మొన్న అక్కడ కట్టుకున్నావే.
సరే.
ఇది ఫ్రెండ్స్, ఇంకా చూసారా?
ఫైనల్గా అయితే మా అమ్మమ్మ వచ్చేసింది.
పండక్కి వచ్చేసింది మా అమ్మ. పోయినసారి వచ్చేసరికి దీపావళి పండక్కి ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఈసారి సంక్రాంతి పండక్కి మా పిల్లలు కూడా వస్తున్నారు. ఈ రోజు నైట్ బయలుదేరుతారు వాళ్ళు. మా అమ్మ ఈ రోజు సాయంత్రం కల్లా వచ్చేసింది.
అంతా ఫెస్టివల్కి హై ఎంజాయ్ ఎంజాయ్.
ఇన్ని రోజుల నుంచి మీకు చెప్పాను కదా మా ఇంట్లో సందడే లేదని, ఇంక ఇప్పుడు సందడే సందడి. ఇంకా మీకు వీడియోలు మా అమ్మ ఉన్న రోజులు వీడియోలు వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
అమ్మమ్మ హాయ్ చెప్పమ్మమ్మ.
అబ్బా నాకు ఇది చూడు, ఎండు చేపలు వచ్చినందుకు చాలా హ్యాపీ.
హాయ్.
తినమ్మా చేసుకో, కాకపోతే నేను లేనప్పుడు చేసుకో.
సరే, మా అమ్మ చేసిద్ది, సూపర్గా చేసిద్ది ఫ్రెండ్స్.
సరే. మన్ననే మన్ననే
మా అమ్మ చేసేటప్పుడు మీకు కూడా వీడియో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇది ఎండు చేపలు కర్రీ చేయించుకొని తింటాను, చాలా బాగుండిద్ది.
సరే, ఈ వీడియో ఇంత తాపేసి చాయ్ పెట్టేద్దాం.
ఇంకా మా అమ్మమ్మకి టీ పెడదాం మమ్మీ.
వద్దా?
ఓకేనా friends, Bye.
Bye bye. Bye చెప్పమ్మమ్మ.
బాయ్.